ఇక్కడున్న జీవుడిని ఇక్కడున్న ఈశ్వరుడిలో ఐక్యం చెయ్యాల, అది బ్రహ్మముడి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రహ్మంతో ముడి పెట్టుకోవడం అని అంటే అంతరార్థం ఇది.
హుహు.
ముడి వేస్తే సైంటిఫిక్గా శారీరకంగా కొన్ని లాభాలు జరగచ్చు, కొంతవరకు నిజం.
హ్మ్. హ్మ్.
కానీ యథార్థం మటుకు మాత్రం ఇక్కడున్న జీవుణ్ణి ఇక్కడున్న బ్రహ్మంతో ఐక్యం చేయాలి, అది బ్రహ్మముడి.
హ్మ్.
జాగృత అవస్థలో కంటితో ఉంటాడు స్వామి జీవరూపంలో, స్వప్నంలో కంఠంలోనే ఉంటాడు, గాఢ నిద్రలో హృదయంలోకి వచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే డౌన్కి వస్తే ఏమీ తెలవకుండా పోతుంది.
హుహు.
మనకు నిద్రావస్థలు ఏమైనా తెలుస్తుందా?
హ్మ్. ఏం తెలీదు.
మనస్సు లేదు, ప్రపంచం లేదు, మీరు లేరు, నేను లేను.
హ్మ్. నేను
కానీ జాగు స్వప్నంలోనూ కలగంటాము, కలగని మేలుకాంచిన తర్వాత కల నిజం కాదని ఒప్పుకుంటాము.
హ్మ్. అవును.
అట్లాగే జాగృతికి వచ్చేసరికి అంతా యథార్థం అని అనుకుంటాం.
హ్మ్.
ఇప్పుడు జీవుడికి అవస్థలు ఎన్ని?
హ్మ్. హ్మ్. నాలుగు అవస్థలు.
నాలుగు అవస్థలు. కానీ మూడు అవస్థల్లో చూస్తూ ఉంటే మరి నాలుగో అవస్థకి ఎక్కడ వెళ్ళాడు?
హ్మ్. ఆ! హ్మ్. తుర్యంలోకి ఎళ్ళాడు.
వెళ్ళలేదు. వెళ్ళలేదు కాబట్టి వీడంతా దేన్ని చూస్తున్నాడు?
హ్మ్.
లేని దాన్నే చూస్తున్నాడు.
హ్మ్.
బ్రహ్మము సత్యము, జగత్తు మిథ్య అంటారు. జావో జీవో బ్రహ్మ నాపరహ అని శంకరుల వారు వాక్యం ఉంది. బ్రహ్మము సత్యము, జగత్తు మిథ్య.
హ్మ్.
ఈ మిథ్యాస్వరూపం అంటే ఏంటి? ఉండి లేకుండా పోతున్న దాన్నే మనం యథార్థాన్ని జాగృత అవస్థలోకి వచ్చి చూస్తున్నాం.
హ్మ్.
కాబట్టి స్వప్నావస్థ యథార్థం కాదని ఒప్పుకున్నావు, నిద్రావస్థ కూడా యథార్థం కాదని ఒప్పుకున్నావు.
హ్మ్.
కానీ కంటితో చూసేసరికి ఇదంతా యథార్థం అని అంటున్నావు.
హ్మ్.
కాబట్టి తురియంలోకి వెళ్ళాలి. ఒక గోవుకు నాలుగు కాళ్ళు ఉండే మాదిరిగా జీవుడికి నాలుగు అవస్థలు ఉన్నాయి.
హ్మ్.
ఆ నాలుగో అవస్థలోకి వెళ్ళాలి.
హ్మ్.
ఆ నాలుగో అవస్థే తురియము.
తుర్యం.
దానికి శంకరాచార్యులు వారు చెప్తారు, యదానంద రూపం ప్రకాశస్వరూపం నిరస్త ప్రపంచం పరిచ్ఛేద శూన్యం అహం బ్రహ్మ వృత్తి వృత్తైక గమ్యం తురీయం సదానంద రూపం శివోహం శివోహం శివ నేనే శివుడు నేనే శివుడు అని అంటారు.
హ్మ్. హ్మ్.
ఆనందం దొరకాలని అంటే తురియంలోకి వెళ్ళాల్సిందే. నీ బ్రహ్మాన్ని తెలియాలంటే తురియంలోకి వెళ్ళవలసిందే.
హ్మ్.
ఈ మూడు అవసరం మాత్రం బండ సున్నా. ఇవి యథార్థం కాదు, మ్యాటర్నే చూస్తున్నావు.
హ్మ్. హ్మ్.
కాబట్టి జీవుడు మాయాధీనుడు, ఈశ్వరుడు మాయాతీతుడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి నీవు మాయా మాయకు నీ స్వాధీనం కావాలి. నీ స్వాధీనం కావాలంటే నువ్వు మాయా అతీతుడు కావాలని అంటే తుర్యంలోకి వెళ్ళాలి.
హ్మ్.
అందుకు ఆయన యథా ఆనంద రూపం. ఆ తుర్యంలోకి జీవుని పంపిస్తే ఆనందమే ఆనందం. దాన్నే నిత్యానందం, బ్రహ్మానందం అని చెప్తారు శ్లోకాల్లోనూ.
అవునా? హ్మ్.
వాళ్ళు అనుభవించి చెప్పినటువంటి విషయాలు ఇవి. కాబట్టి జాగృతి స్వప్న సుషుప్త అవస్థల్లోకి దేని ద్వారా వచ్చాడండు రవిశాస్త్రి గారు?
హ్మ్.
దేని ద్వారా వచ్చాడు? ఇప్పుడు జాగృత అవస్థలో కంటిలోనే ఉన్నాడు, స్వప్నావస్థలో కంఠంలోనే ఉంటున్నాడు, గాఢ నిద్రలో హృదయంలోకి వచ్చేస్తున్నాడు.
ఆటోమేటిక్. ఆ! హ్మ్. హ్మ్.
అంటే డౌన్కి వచ్చేసరికి జ్ఞానం కోల్పోతున్నాడు, జీవుడు అయిపోయాడు.
హ్మ్. కోల్పోతాం. జీవుడు.
కానీ జీవుడు ఎవరు?
జీవుడు ఒకడే. జీవుడు మన మనలో ఉన్నటువంటి ఆత్మస్వరూపం.
ఎలాగయ్యాడు? మరి ఇలా ఎలాగవుతాడు? ఈశ్వరుడు ఎలాగవుతాడు? జీవుడు ఎందుకు అయ్యాడు అన్నది ఒక ప్రశ్న.
హుహు.
అక్కడ తుర్యంలోంచి వచ్చాడు.
హ్మ్. హ్మ్.
నాలుగు అవస్థలు ఉన్నాయి. ఒక గోవుకు నాలుగు కాళ్ళు ఉండే మాదిరిగా జీవుడికి నాలుగు అవస్థలు ఉన్నాయి.
హ్మ్.
మూడు అవస్థల గురించి మనకు తెలుసు.
తెలుసు.
ఈ మూడు అవస్థలు కూడా నిద్రావస్థ అని అన్నారు మహర్షులు.
నేను నిద్ర అవసరం.
మాండూక్యం ఏవతత్వం.
హ్మ్.
మాండూక్య ఉపనిషత్తులు కూడా నాలుగు అవస్థల గురించి అద్వైతం, శివం అద్వయం అని చెప్పారు.
హ్మ్.
అది రెండు కానిది.
హ్మ్.
పన్నెండు శ్లోకాల్లోనే అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదన చేసి మాండూక్య ఉపనిషత్తు.
మొత్తం చెప్పారు మాండూక్య ఉపనిషత్తు.
మాండూక్యం ఏవతత్ అన్నారు మహర్షులు.
హ్మ్.
మాండూక్యం మనకు అర్థమైతే బ్రహ్మతత్వం అర్థమవుతున్నట్టే లెక్క.
మాండు అంటే అన్ని ప్రయారిటీ ఉపనిషత్తులు మాండూక్య ఉపనిషత్తు ఈశ్వర ఉపనిషత్తుకి ప్రయారిటీ ఎక్కువ ఉంది.
ఎస్, ప్రయారిటీ ఉంది. మాండూక్యం ఏవతత్ అన్నారు.
ఆ,
అన్ని ఉపనిషత్తుల కంటే చాలా ధీటైనటువంటి ఉపనిషత్తు మాండూక్యం ఏవతత్ అని పదం వాడారు.
ఉపనిషత్తు. ఉమ్,
అంటే అన్నిటి ఎసెన్షియల్ కూడా మాండూక్యంలోని సూక్ష్మంగా చెప్పేశారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నాలుగు అవస్థలు ఉన్నాయి. ఈ నాలుగో అవస్థలోకి వెళ్ళే ప్రక్రియ ఏంటి? నాలుగో అవస్థలోకి వెళ్ళాలి కదా.
ఉమ్,
యథానంద రూప శంకరులు వారు చెప్తే ఆనందం అంట, ప్రకాశ స్వరూపం.
ఉమ్,
భగవంతుడు ఎవరు? గాడ్ is a light, యేసు ప్రభు చెప్పారు మనకు ఉపనిషత్తులు.
ఉమ్, ఉమ్.
అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మాం అమృతంగమయ అని మనం బృహదారణ్యక ఉపనిషత్తులో మంత్రం ఉంది.
తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఆ, ఆ,
భగవంతుడు ఎవరు? జ్యోతిస్వరూపుడు.
ఉమ్,
అయితే మనం ఎవరమే? మనలో లైట్ లేదా?
ఉంది.
మరి వాళ్ళు తెలుసుకొని చెప్పారు గాడ్ is a light అన్నారు.
ఉమ్, ఉమ్,
కాశీ మరణాన్ముక్తి అని వేదంలో ఉంది.
ఉంది. ఆ,
కాశీ అంటే అర్థం ఏంటి? కాశీ అది ఒక ఊరు పేరు ద్వైతంలోను.
ఉమ్, ఉమ్,
కాశీలో ఈశ్వరుడు ఉన్నాడంటే లిమిట్ అయిపోయాడు, అన్లిమిట్ అయ్యాడా?
ఉమ్. లిమిట్ అయిపోయింది.
లిమిట్ అయిపోయాడు. కాబట్టి కాశీ అంటే ప్రకాశం అని అర్థం వేదంలోను.
ఉమ్,
కాశీ కాశాంత కాశిక, కాశీ సర్వప్రకాశిక, సర్వాన్ని ప్రకాశింపజేస్తున్నది, సూర్యచంద్రులకు వెలుగునిచ్చేది, పంచభూతాలు గ్రహగోళ నక్షత్రాలు ఎనభై నాలుగు లక్షల యోనుల్లోంచి వచ్చిన జీవరాశిని సరాచరమైనటువంటి వాటిని నడిపిస్తున్నదే ప్రకాశం.
ఉమ్, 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 ఉమ్,
అందుకు ఆ ప్రకాశాన్ని మనము చూడాలి.
ఉమ్, ఉమ్, అవును.
అదే చిదంబర రహస్యం అంటారు. అంబరం అంటే ఆకాశం, చిత్ అంటే ప్రకా ప్రకాశం ఉంది అక్కడ.
ఉమ్, ఉమ్,
ఆ ప్రకాశాన్ని ఎవడైతే దర్శిస్తాడో వాడే కాశీ విశ్వనాథుడు, కాశీ మరణాన్ముక్తి అన్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
శంకరాచార్యులు వారు దానికి ఒక శ్లోకం కూడా చెప్పారు.
ఉమ్,
కాశీక్షేత్రం శరీరం, త్రిభువన జననీ వ్యాపిని జ్ఞానగంగ, భక్తి శ్రద్ధ గయ, నిజగురు శరణ ధ్యానయాగ ప్రయోగ, విశ్వేశోయం తురియం.
ఉమ్, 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 తిరిగాను.
విశ్వేశ్వరుడు ఎక్కడున్నాడంటే తురియంలో ఉన్నాడు. సకల జన మనక్షాక్షి, సర్వజనులకు సాక్షీభూతంగా, మనస్సుకు సాక్షీభూతంగా ఉన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సర్వదేహమదీయ దివసతి, సర్వదేహాల్లో కూడా ఉన్నాడు.
ఉమ్,
కిం పునఃతీర్థ మస్తిష్కం, నీ మస్తిష్కంలోనే సమస్తం ఉండగా మరలి తీర్థాటనలు ఎందుకు వెళుతున్నావు అని చెప్పేసి ఆయన అడుగుతున్నారు.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇది శుద్ధ అద్వైతము, శంకరుల వారి తాలూకా ప్రమాణం ఇది.
ఉమ్, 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 ఉమ్.
చేత మన శరీరమే కాశీక్షేత్రం, ఇక్కడ ప్రకాశం ఉంది. ఆ ప్రకాశాన్ని దర్శించాలంటే ఏం చేయాలి?
సాధన చేయాలి.
మథనం చేయాలి.
ఉమ్,
స్వదేహ మరణం కృత్వ, ఈ స్వశరీరాన్ని ఒక కట్టి కట్టిగా వేయాలి. ప్రణవం ఉత్తరారణిగాను
ఉమ్, ఉమ్,
మథనం చేయాలి.
ఉమ్,
ధ్యాన నిర్మదనాభ్యాసాత్, ధ్యానము నిర్మదనము రెండు పదాలు వాడారు ఇక్కడ.
ఉమ్, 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 ఉమ్.
ముందేం చేయాలి? ధ్యానం చేయాలా, నిర్మదనం చేయాలా?
మదనం చేసి ధ్యానం చేయాలి.
ఎస్, ముందు పెరుక్కడ పెరు పెరుక్కడని మదనం చేస్తే ఆ తదుపరి వచ్చేది వెన్న.
ఇది రియల్గా ఉండే ప్రక్రియ. ఉమ్, వెన్న.
అందుచేత ఏంటంటే ముందు శరీరాన్ని ఒక కట్టిగా వేసి, ప్రాణాన్ని ఒక పై ఆరణిగా వేసి బాగుగా మదనం చేయాలి.
ఉమ్, ఉమ్,
పశ్యేదేవ నిగూఢవత్తు, ఆ నిగూఢంగా ఉన్నటువంటి దేవుణ్ణి చూడు అని మనకు శ్వేతాశ్వర ఉపనిషత్తులో అనేక ఉపనిషత్తుల్లో ఈ సాధనలు చెప్పారు, చూడమన్నారు.
ఉమ్, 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 ఉమ్.
చూసేవాళ్ళు ధన్యులు.
ధన్యం
అంచేత వాళ్ళకే ఆత్మ అహం బ్రహ్మాస్మి అన్నటువంటి మహా వాక్య అనుభూతి కలుగుతుంది.
కలుగుతుంది.
కలగడానికి ప్రయత్నం చేయాలి.
ఉమ్,
అందుకు ప్రకాశం, గాడ్ is a light అంటారు.
ఉమ్,
నేను లైట్ అయి ఉన్నాను, మీరు లైట్ గండి అని అంటారు యేసుప్రభు కూడాను.
హ్మ్. హ్మ్.
దేవుని మార్గము ఇరుకైనది అంటారు బైబిల్లోను.
హ్మ్.
ఆ మార్గం గుండా పోవువారు చాలా అరుదు అంటారు.
హ్మ్.
నాకు the door itself open, తట్టుడు తెరువబడును, అడుగుడు ఇవ్వబడును.
హ్మ్. హ్మ్.
దేవుని సామ్రాజ్యం మాటల చేత పొందబడదు, శక్తి చేతనే పొందబడును.
హ్మ్. అవుతుంది.
చేత ఈ శక్తిని తీసుకెళ్ళి అక్కడ శివుల్లో ఐక్యం చెయ్యాల.
ఐక్యం చే
అయితే ఇక్కడ శక్తి ఎట్లా వచ్చింది అన్నది ప్రశ్న.
హ్మ్. హ్మ్.
శక్తి కదా శివుల్లో ఐక్యం చేయాలి కదా.
హ్మ్.
ఇప్పుడు శక్తి వచ్చి జీవుడు ఈశ్వరుడు అన్నారు, రెండు కదా.
హ్మ్. హ్మ్.
రెండిటికి ఐక్యాన్ని కదా యోగం అంటున్నారు. రెండు ఒకటి అవుతాయా?
కాదు.
మరి యోగం కలియిక అంటున్నారు.
ఇవ్వు శివశక్తి కలయికే కదా యోగం అంటే.
మరి ఇది శివశక్తి కలియిక.
ఆ! కుండలిని ప్రాణశక్తి.
అందుకు అర్ధనారీశ్వరి అర్ధనారీశ్వరుడు, కుడి భాగంలో అర్ధనారీశ్వరుడు, అర్ధభాగం అర్ధభాగం వామభాగంలో దాన్ని, ఈ రెండింటి కలియిక యోగం అన్నారు.
ఆ! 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 సరే. హ్మ్.
మళ్ళీ కలపాల అంటే ఎక్కడి నుండి వచ్చాడు?
యోగం కలపాలి. హ్మ్.
తన స్వస్థానంలోంచి కిందికి వచ్చాడు.
వచ్చాడు.
త్రిశిక బ్రాహ్మణోపనిషత్తులో ఉంది ఒక శ్లోకం, అయినే దక్షిణే ప్రాప్తి ప్రపంచాభిముఖంగత అహంకార అభిమానేన జీవస్యాది సదాశివ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే జీవుడు సదాశివుడట, వాడు జీవుడు కాదట.
హ్మ్.
మరి జీవుడు ఈ మాయాధీనుడై ఉన్నాడు, మరి జీవుడు కాదంటే ఎలా కుదురుతుంది?
హ్మ్.
తన స్వస్థానంలోని కిందికొచ్చి ప్రపంచాభిముఖుడయ్యి అహంకారము అభిమానం, ఈ శరీరము నేను, పోతే నా ఆస్తి అంతస్తు, నేను జాతి మతం.
ఆ! హ్మ్. ఆ! ఈ లైట్‌ని పైకి తీసుకురావడమే ఆటోమేటిక్.
మళ్ళీ ఇప్పుడు ఉత్తరాభిముఖో భూత్వ, ఆ శ్లోకంలో ఎలా చెప్తున్నారు చూడండి.
హ్మ్. హ్మ్.
ఉత్తరాభి మళ్ళీ జీ నేను సదాశివుడు నేను తెలియాలంటే ఉత్తరాభిముఖం, ఇది దక్షిణ, ఎక్కడ నుండి ఇది దక్షిణ, ఇది ఉత్తర.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
అయినే దక్షిణే ప్రాప్తి ప్రపంచాభిముఖం గత.
హ్మ్.
ప్రపంచాన్ని చూశాడు, విషయచింతనలో పడ్డాడు, ఈ దేహం నేను అనుకున్నాడు, జీవుడయ్యాడు, సదాశివుడట వాడు.
హ్మ్. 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 హ్మ్.
జీవస్యాదే సదాశివ, వాడు ఎవడు అని అంటే సదాశివుడే.
హ్మ్. హ్మ్. సదాశివుడే.
జీవుడని నామకరణం ఇప్పుడు వచ్చింది.
హ్మ్.
ఎందుకు? దేహంతో తాదాత్మ్యం చెందాడు కాబట్టి.
హ్మ్.
వీడు ఎక్కడి నుండి వచ్చాడు? పైనుండి వచ్చాడు, కిందికి వచ్చాడు.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు ఏం చేయాలి? ఉత్తరాభి, ఉత్తర అంటే ఎక్కడి నుండి పైన, ఉత్తర అంటే ఊర్ధ్వముఖం.
హ్మ్.
స్థానాస్తు స్థానాంతరం క్రమాత్తు, ఒక స్థానం నుంచి ఒక స్థానం, ఒక స్థానం నుంచి ఒక స్థానం తీసుకుపోవాలి.
హ్మ్. తీసుకోవాలి. అదే షట్చక్ర.
సుషుప్తావస్థ, నిద్రావస్థ, స్వప్నావస్థ, జాగృత అవస్థ,
హ్మ్. హ్మ్. మొత్తం సుష హ్మ్. హ్మ్. తుర్య.
తుర్యంలోకి తీసుకువెళ్ళాలి. అంటే దేని ద్వారా వచ్చాడు ఇప్పుడు?
వచ్చింది ప్రాణశక్తే పైకెళ్ళింది.
మళ్ళీ ప్రాణశక్తి ద్వారానే వెళ్ళాలి.
వెళ్ళాలి.
ఇప్పుడు ప్రాణశక్తి ద్వారా కిందికి వచ్చాడు, మళ్ళీ ప్రాణశక్తి ద్వారానే పైకి వెళ్ళాలి.
హ్మ్. పైకెళ్ళాలి.
అందుకు మహర్షులు ఇది కాదు ఇది, ఇది కాదు ఇది అని ఆ ప్రాణాయామాన్ని కనిపెట్టారు.
హుహు.
కడకు ప్రాణవిద్య మహావిద్య.
హుహు.
ఏది మహావిద్య అంటే ప్రాణవిద్యే మహావిద్య.
మహావిద్య.
పుస్తకాలు చదువుకుంటే తెలియబడేది కాదు.
హ్మ్.
మీరు ఏమైనా చదువుకోండి, చదువుకుంటే తీరి తీరి తెలుస్తుంది, పాండిత్యం అబ్బుతుంది.
హ్మ్. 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 హ్మ్.
పండితీ ప్రకటన బ్రహ్మోపాసకును పతి ప్రతిబంధకం.
హ్మ్. హ్మ్.
అంచేత సాధన చేసుకున్న వాడికి ఈ పాండిత్యం అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
పాండిత్యం ఉన్నందువలన సభలు సమావేశాలు పిలుస్తారు, సన్మానాలు చేస్తారు, ద్రవ్యం వస్తుంది, గొప్ప పండితుడు అని అంటారు.
హ్మ్.
దానివల్ల మీకు ముక్తి మోక్షం, నాకు ముక్తి మోక్షం రాదు.
హ్మ్. రాదు. రాదు.
అందుచేత ఏంటంటే ఉత్తరాభిముఖోభూత్వ.
హ్మ్.
ఇప్పుడు మనం చేయాల్సిందేంటి? మీకు మీరు శివుడు కావాలి, అహం బ్రహ్మాస్మి అన్నటువంటి వాక్యానికి మీకు అనుభూతి కావాలని అంటే ఉత్తరముఖంగా వెళ్ళాలి.
ఉత్తర. హ్మ్.
స్థానాస్తు స్థానాంతరక్రమాత్ మూర్ధ్యథ ఆత్మాన్ ప్రాణాన్ని యోగాభ్యాస స్థితశ్చరన్.
హ్మ్.
మూర్ధిని అంటే శిరస్సు.
హ్మ్.
ఆ శిరస్సులోనికి యోగాభ్యాసం ద్వారా స్థానం అంటే సుషుప్తి అవస్థ నుండి స్వప్నావస్థ, స్వప్నావస్థ నుండి జాగృత అవస్థ, జాగృత అవస్థ నుండి తుర్యంలోకి తీసుకెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
తుర్య అవస్థలోకి తీసుకెళ్తే అహం బ్రహ్మాస్మి అని అంటున్నారు కదా శంకరుల వారు. ఏం చెప్పారు? యదానంద రూపం ప్రకాశస్వరూపం నిరస్త ప్రపంచం పరిచ్ఛేద శూన్యం అహం బ్రహ్మ వృత్తైక గమ్యం తురీయం.
హ్మ్.
తురీయంలోనికి ఎప్పుడైతే ఈ జీవుడు మరల ప్రాణశక్తి ద్వారా తీసుకెళ్లి లయం చేస్తారో అప్పుడు అహం బ్రహ్మాస్మి అన్నటువంటిది మీరై ఉంటారు, నేనై ఉంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఆ సాధన లేకపోతే ఎలాగవుతాను?